BS టీవీకి స్వాగతం. నేను మీ బిఆర్. దౌలాపూర్ గ్రామ కాంగ్రెస్ అభ్యర్థి కుకునూరి కృష్ణతో ఈ రోజు ముఖాముఖిలో ఉన్నాము. తను రాజకీయంలోకి ఎందుకు రావాలి అనుకుంటున్నాడు, అలాగే తను ఎంతవరకు చదువుకున్నాడు, అసలు ఆ, రాజకీయంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏ రకంగా సేవ చేస్తాడు అనే ఆ, విషయాల మీద చర్చించడానికి ఒకసారి తననే అడిగి తెలుసుకుందాం.
నమస్తే.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తి చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
ఎంఏ పొలిటికల్ సైన్స్ నాది ఉస్మానియా యూనివర్సిటీలో పూర్తయింది. నేను మరీ బ్యాక్వర్డ్ కాస్ట్ నుంచి వచ్చిన వాడిని. ఆర్థికంగా కూడా వెనుక వెనుకబడతనమే ఉంది ఇప్పటికీ కూడా.
ఉమ్,
కానీ మనం నెగ్గగలుగుతాం. రాజకీయంలో మా తాత భీమయ్య అనేటాయన ఒక ఇరవై సంవత్సరాలు చేయడం జరిగింది. ఆ నేపథ్యం నుంచి నాకు అలాంటి ఒక పేరు కావాలనే ఉద్దేశంతో మేము రాజకీయాలలోకి రావడం జరుగుతుంది ఆయన వారసుడిగా.
ఉమ్, ఉమ్. గెలిచిన తర్వాత మొదటి పని?
మొదటి పని మా ఊర్లో ఒక కోతుల సమస్య ఉంది. దానికి మొత్తం పూర్తి స్థాయిలో నేను వెళ్ళగొట్టతా అని చెప్పలేను, కానీ మేము ఖచ్చితంగా దానికి కొ- కొన్ని బోన్లు తయారు చేసి ఆ విధంగా దాన్ని పూర్తి చేద్దాం, కోతుల సమస్యను కొద్దిగా తగ్గిద్దామనే ఆలోచన అయితే ఫస్ట్ ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే, కోతుల గురించి అనేది ప్రతి ఊర్లో ఉన్నదే.
ఉమ్.
మీరు గ్రామాన్ని అభివృద్ధి చేసే
గ్రా గ్రామంలో వచ్చిన ఫండ్తోటే కాకుండా ఒక మినిస్టర్ స్థాయి వరకు వెళ్ళి మా ఊరికి లైబ్రరీ ఒకటి మరియు ఫంక్షన్ హాల్ మధ్యలోనే ఆగిపోయింది.
ఉమ్, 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 అయిపోయింది. ఓకే.
దాన్ని కూడా పూర్తి చేయడానికి నిధులు తేవడం మరియు చిన్న చిన్న సమస్యలు, డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజ్ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
దాన్ని మా మొత్తం అండర్ గ్రౌండ్ చేసి పూర్తి స్థాయిలో పారిశుద్ధ్యాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో నేను డెవలప్మెంట్ చేద్దామన్న ఉద్దేశంతో నేను పోటీ చేయడం జరుగుతుంది.
అండర్ గ్రౌండ్. ఉమ్, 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 ఉమ్,
మరియు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏదన్నా డెవలప్మెంట్ అనేది మా వల్లనే సాధ్యమవుతుందని నేను భావిస్తున్నాను.
ఉమ్. దగ్గర దగ్గర మీ మేనిఫెస్టో పద్నాలుగు వరకు ఉన్నాయి.
ఓకే,
మీరు ఇంత అవుతుందా, సాధ్యం అవుతుందా?
అవుతుంది, మాకు ఖచ్చితంగా సాధ్యమవుతుంది.
ఎట్లా అవుతుంది? ఉమ్,
మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశము సాధించలేదంటే ఏం లేదు.
ఉమ్,
ఇలా ఏదో ఇది కానీ
ఉమ్, ఉమ్. అంటే ఇది ఓన్లీ ఇది పేపర్ వరకే పరిమితం అవుతుందా, పనులు అవుతాయి అసలు?
లేదు లేదు కంపల్సరీ పని చేపిస్తాం. మా ప్రజలు అండ అండదండలు ఉన్నాయి మరియు గవర్నమెంట్ మాది ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మాకు మినిస్టర్ స్థాయి వరకు ఫ్రీగా వెళ్ళగలిగి ఎవరి అడ్డంకు లేకుండా మేము చేసుకోగలుగుతున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికి కూడా ప్రజాపాలన జరుగుతుంది మా గవర్నమెంట్లో.
ఉమ్,
ఆ విధంగా గవర్నమెంట్ నరసన్న గారి ఆధ్వర్యంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి మేము ఇచ్చే ఈ వాగ్దానాలు, ఇప్పుడు ఇచ్చిన మే వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరుస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. అంటే ఎవరైనా ఓన్లీ పేపర్ లో చాలా చూపిస్తారు, ఎందుకంటే గెలవాలి అనే చూసి మరియు మాకు ఓట్లు వేయాలి అనే ఆలోచన మేరకు ఉన్నది.
ఉమ్. ఉమ్.
మీది కూడా అంతేనా?
లేదు, పూర్తి స్థాయిలో నేను దీన్ని పూర్తి చేస్తా, నాకు గెలుస్తా అన్న పూర్తి నమ్మకం ఉంది.
ఉమ్, ఉమ్,
నేను చేసి చూపిస్తా. ఒకవేళ నేను ఒక ఈ ఆ వాగ్దానాలు నెరవేర్చలేకపోతే నేను ఇంకొకసారి ప్రజల్ని ఎప్పుడూ ఓటు అడగను.
ఉమ్, ఉమ్.
ఆ విధంగా నేను రాజకీయాలలోకి వచ్చిన.
అంటే మండలంలో ఎక్కడ ఇలాంటి మేనిఫెస్టో అనేది లేదు. కాబట్టి మీరు చేస్తా అనే నమ్మకం మాత్రం ప్రజలకి ఏ ఏ విధంగా చెప్పగలుగుతారు?
కంపల్సరీ ఉన్నది. నేను ఒక చదువుకున్న వ్యక్తిని.
ఉమ్,
నేను ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసిన.
ఉమ్,
నాకు ఉద్యమాలలో తెలంగాణ మూమెంట్ కోసం కొట్లాడిన.
ఉమ్,
ఇప్పటి వరకు నాకు నేను మాట్లాడిన మాటలో ఎలాంటి అవకతవకలు లేవు.
ఉమ్,
నా ప్రజలు ఖచ్చితంగా నన్ను నమ్ముతారు, ఎందుకంటే నేను మాట అంటే తప్పను అని.
ఉమ్, ఉమ్.
ఆ ఒక గట్టి నమ్మకంతో నేను ఈ వాగ్దానాలు ఇచ్చిన దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి నా ప్రజల అండదండలతోటి నేను చేస్తానని పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తున్నా.
దగ్గర దగ్గర ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
నాకు వంద నుంచి రెండు వందల మెజారిటీతో నేను గెలవడానికి సిద్ధంగా ఉన్నా ఈరోజు.
ఉమ్. ఇంటింటా తిరిగిరు కదా, ఆ ప్రతి ఆ, ఇల్లు ఓటర్ కి మీరు ఏ సమాధానం చెప్పదలుచుకోరు?
ప్రజలు నేను వెళ్ళిన ప్రతిసారి, నేను గత వారం పది రోజుల నుంచి ప్రతి ఇంటిని సందర్శిస్తున్నా, ప్రతి విషయంలో వాళ్ళతోటి చర్చిస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా నన్ను ఆశ- ఆశీర్వదిస్తారు.
ఉమ్,
నువ్వు కలిసి గెలుస్తావు బిడ్డ, నీకు ఖచ్చితంగా నువ్వు చదువుకున్నావు, నీ వల్ల అవుతుంది పని అనే ఆశీర్వాదం నాకున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదేవిధంగా ప్రజలు, గ్రామ ప్రజలను నేను మరోసారి కోరుకుంటున్నా, అమ్మ తల్లి, మా నాకు ఉంగరం గుర్తుపైన ఓటేసి నన్ను గెలిపిస్తే మీ సేవకుడిగా నేను పనిచేస్తానని నేను నమస్కరించి కోరుకోవడం జరుగుతుంది.
ఓకే అండి, మేము కూడా గెలవాలనే కోరుతున్నాము.